రిటైర్డ్ ఇంజనీర్ రామారావు హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితులు వేమిరెడ్డి ఉపేందర్, కేర్ టేకర్ అనూష డబ్బు కోసం హత్య చేశారని ఏసీపీ దామోదర్ వెల్లడించారు. హత్యకు ముందు రామారావు కళ్లల్లో కారం చల్లి దిండును అదిమి చంపినట్లు దర్యాప్తులో వెల్లడైందన్నారు. విజయవాడలో జరిగిన రిటైర్డ్ ఇంజనీర్ రామారావు హత్య కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టు చేసిన నిందితులను మీడియా ఎదుట సెంట్రల్ ఏసీపీ దామోదర్ హాజరుపరిచి వివరాలు తెలిపారు. ప్రాథమిక విచారణలో భాగంగా మంగ అలియాస్ అనుష అనే మహిళ రామారావు నివాసంలో కేర్ టేకర్ గా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఆ తర్వాత తన సహచరుడు వేమిరెడ్డి ఉపేందర్ రెడ్డితో కలిసి డబ్బు కోసం రామారావును హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. హత్యకు ముందు రామారావు కళ్లల్లో కారం చల్లి దిండును అదిమి చంపినట్లు దర్యాప్తులో వెల్లడైందన్నారు. అనంతరం ఇంట్లో ఉన్న నగదు, హ్యాండ్ బ్యాగ్ తీసుకుని నిందితులు పరారయ్యారని వెల్లడించారు. మంగ గతంలో 2 పెళ్లిళ్లు చేసుకుందని, మొదటి భర్తతో కలిసి పిల్లలు ఉన్నారని చెప్పారు. మోజ్ యాప్ ద్వారా ఉపేందర్ రెడ్డితో పరిచయం ఏర్పడిన తర్వాత అతనిని రెండో వివాహం చేసుకుందని వివరించారు. నిందితులిద్దరిపై గతంలో ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని చెప్పారు.
మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఫ్యాన్ తీయనండి. మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎన్టీఆర్ కాలనీలో పొద్దులూరి వెంకటరామారావు అని ఒక ఆర్ఎన్పి ఇంజనీర్, రిటైర్డ్ ఇంజనీరు తన సొంత గృహంలో ఉంటున్నాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తర్వాత అతని కూతురు హైదరాబాద్లో ఉంటూ, చందన అని వాళ్ళ కూతురు హైదరాబాద్లో ఉంటూ, అదేవిధంగా కొడుకు మద్రాసులో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాడు. ఇలా భార్య కూడా, వెంకటరామారావు భార్య చనిపోయింది. 90 సంవత్సరాల తల్లితో నివాసం ఉంటున్నాడు. అయితే అతనికి వంట వండటానికి కేర్ టేకర్ చూసుకోవడం, వాళ్ళ మదర్ని కూడా చూసుకోవడం కోసం గత నెల ప్రసాదంపాడులో ఒక ఈ యొక్క ఏజెంట్స్ ఉంటారు కదా, ఏజెంట్స్ని సంప్రదిస్తే ఆ ఏజెంట్ ఒక నెంబర్ ఇచ్చాడు అతనికి, రామారావుకి. ఆ నెంబర్ తోటి అతను గత నెల 17వ తారీఖు నాడు ఈ కేసులో ముద్దాయి అయినటువంటి పల్లెపు మంగ ఈవిడికి ఫోన్ చేసి అతను రమ్మని చెప్తే 16వ తారీఖు నాడు అతను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆమెకు అతనికి వంట వండి పెట్టింది. తర్వాత మధ్యలో ఒక 5,000 ఏమో క్యాష్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి ఆవిడ మళ్ళీ 4వ తారీఖు ఈ యొక్క బొద్దులూరు వెంకటరామారావు ఇంట్లో జాయిన్ అయింది. జాయిన్ అయిన తర్వాత మరలా ఇవాళ రన్ అవుతామన్నారు. తర్వాత కూతురు కూడా వచ్చింది. కూతురు ఒక 3 రోజులు ఉంది. 3 రోజులు ఉండి సోమవారం మొన్న, ఇవాళ సోమవారం అంతకుముందు సోమవారం రోజు ఆవిడ వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది. 10వ తారీఖు నైటు ఈ యొక్క పల్లెపు మంగ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయన్న ఆలోచనతోటి, ఒక దురుద్దేశంతో, దుర్బుద్ధితోటి ఈవిడ ఒక వేమిరెడ్డి ఉపేందర్ రెడ్డి అని చెప్పేసి అతనిది నారాయణపురం కాలనీ, నారాయణపురం విలేజ్, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా. అతను ఈవిడికి మోజో యాప్లో పరిచయం అయ్యి వీళ్ళిద్దరు లవ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా కాళహస్తి వెళ్ళి కాళహస్తి దగ్గర పక్కన మెయిన్ టెంపుల్ కాకుండా పక్క టెంపుల్లో మ్యారేజ్ చేసుకుని వచ్చేసి మ్యారేజ్ చేసుకున్నారు. అలా ఇతన్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ మన తాడేపల్లి దగ్గర నులకపేట అనే విలేజ్లో ఈ అన్నా క్యాంటీన్ దగ్గరలో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ఉంటూ ఈ అమ్మాయి ఇక్కడ పనిచేస్తూ ఉంది. తర్వాత ఈ సంఘటన అంతా చూసిన తర్వాత వాళ్ళ అతని దగ్గర డబ్బులు ఉంటాయనే ఉద్దేశంతో వీళ్ళు ఇద్దరు కూడా వెళ్ళిపోయి సెటిల్ అయిపోవచ్చు అన్న ఆలోచనతో అతను ఆ రోజు రాత్రి 10వ తారీఖు నైటు 10, 10:30 టైంలో ఈ అమ్మాయి ఫోన్ నుంచి అతనికి ఫోన్ చేయటం, అతను ఇక్కడ రావటం, తర్వాత ఈ నైట్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ పన్నమ్మాయి మళ్ళీ ఈ పల్లె మంగాని అమ్మాయి ఆ కింద దిగి గేట్కి తాళం తీసి ఇతన్ని పైకి తీసుకెళ్ళి ముందు మెయిన్ డోర్ నుంచి కాక వెనక డోర్ నుంచి లోపలికి వచ్చేసి అతను బెడ్రూమ్లో పడుకుని.